Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీ అందరి కోసం ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే వచ్చేసానమాట. సో ఇదైతే మనందరికీ తెలియాల్సిన కొన్ని ప్లాంట్స్ అనమాట. వాటి మెడిసినల్ యూజెస్ అండ్ వాటి యూజెస్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మీరందరూ కూడా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్. మీరైతే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనము నల్లేరు గురించి యూజెస్ తెలుసుకోబోతున్నాము. నల్లేరు మోకాళ్ళ నొప్పులకి, నడుముల నొప్పులకి చాలా మంచిదన్నమాట. అదైతే తగ్గిస్తుంది. నల్లేరు తినడం వల్ల అవైతే తగ్గుతాయి. అండ్ బోన్స్ హెల్త్కి చాలా మంచిది నల్లేరు. బోన్స్ హెల్త్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ని కూడా తగ్గిస్తుంది అనమాట నల్లేరు. నెక్స్ట్ అలోవెరా గురించి అయితే మనందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటుంది. అలోవెరా అయితే మనము హెయిర్కి యూజ్ చేస్తాము. హెయిర్ కొంచెం నరిష్మెంట్ కోసం, హెయిర్ని మాయిశ్చరైజ్ చేసుకోవడం కోసం కూడా అలోవెరా యూజ్ చేస్తాము. నెక్స్ట్ స్కిన్ కండిషన్స్ని ట్రీట్ చేసుకోవడం కోసం కూడా అలోవెరా అనేది యూ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ అయితే నోని ఫలం అనమాట. ఈ నోని ఫలం చాలా యూస్ఫుల్, జాయింట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. అయితే నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది ఇది, అంటే రాకుండా చూస్తుంది ఇన్ఫెక్షన్స్ని. అండ్ క్యాన్సర్ని కూడా ప్రివెంట్ చేస్తుంది అనమాట ఇది. మన గమ్ హెల్త్కి అంటే మన టీత్ హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది నోని ఫలం. ఇప్పుడైతే మనము గంగవాయల గురి కూర గురించి అయితే చూద్దాము. ఈ గంగవాయల ఆకు అనేది చాలా మంచిదన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది మనం ప్రిపేర్ చేసుకుంటే. సో ఈ గంగవాయలు ఆకు అనేది బోన్ హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే దీంట్లో కాల్షియం రిచ్గా ఉంటుంది కాబట్టి. అండ్ లివర్ హెల్త్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది తినడం వల్ల లివర్ కూడా చాలా మంచిది. సో మీరు కూడా మీ ఇంట్లో అయితే ఈ ప్లాంట్ని ప్లాంట్ చేసుకోండి. కరివే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అనమాట. కరివేపాకు అయితే మన హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. అండ్ ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు అది ట్రీట్ చేయడానికి కూడా కరివేపాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ కరివేపాకు వల్ల డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు దాకా మనం కరివేపాకుని కర్రీస్లోంచి తీసి పక్కన పడేస్తాం, కానీ కరివేపాకు చాలా యూస్ఫుల్. మీరైతే ఇప్పటి నుంచి కరివేపాకుని ఖచ్చితంగా వేస్ట్ చేసుకోకండి, అది చాలా యూస్ఫుల్ కాబట్టి దానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే వామాకు గురించి తెలుసుకుందాం. వామాకు చాలా మంచిది, డైజెషన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ఎప్పుడైనా స్టమక్ పెయిన్ వచ్చేటప్పుడు వామాకు తింటే అది తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ వామాకు జ్యూస్ని కొంచెం హనీతో కలుపుకొని తింటే, I mean తీసుకుంటే మనకి కోల్డ్స్ అండ్ కా నార్మల్ కోల్డ్ అండ్ కాఫ్ అయితే తగ్గుతుంది. అయితే ఇది తినడం వల్ల మనకు ఒక మౌత్ ఫ్రెషనర్లా కూడా పనిచేస్తుంది అనమాట వామాకు. అది చాలా యూస్ఫుల్. ఇదైతే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాల్సిన చెట్టు, మీరు కూడా ఖచ్చితంగా తెచ్చుకొని నాటుకోండి.
నెక్స్ట్ వచ్చేసి పొన్నగంటి ఆకు అనమాట. సో దీనివల్ల అయితే ఇమ్యూనిటీ చాలా పెరుగుతుంది. మనం పొన్నగంటి ఆకును తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ అయితే చాలా పెరుగుతుంది. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. దీంట్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట పొన్నగంటి ఆకులు. సో ఇది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిది పొన్నగంటి ఆకు. ఇప్పుడైతే మనము మునగాకు గురించి చూద్దాము. మునగాకు అయితే ఆల్మోస్ట్ అందరి ఇంట్లో అయితే ఉంటుంది. మునగాకు గురించి కూడా చాలామందికి తెలుసు. అయితే మునగాకు తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, లివర్ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. మన ఐ హెల్త్కి కూడా మునగాకు అనేది చాలా యూస్ఫుల్. సో మన బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేసుకోవడానికి కూడా మునగాకు చాలా బాగా పనికొస్తుంది. సో మీరు కూడా మునగాకుని డైలీ లైఫ్ లైఫ్లో యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ని యూజెస్ ఉన్నాయి కదా, సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి తుంగగడ్డి అనమాట. ఇదైతే చాలా జ్వరం తగ్గిస్తుంది అనమాట. ఇది యూజ్ చేయడం వల్ల జ్వరాలు తగ్గుతాయి, నొప్పులు తగ్గుతాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం మహాబిల్వ ప గురించి అయితే తెలుసుకోబోతున్నాము. మహాబిల్వం అయితే మనకి డైజెస్టివ్ ఇష్యూస్కి అంటే కాన్స్టిపేషన్ లాంటివి తగ్గించడానికి చాలా యూజ్ అవుతుంది. డయాబెటీస్ కూడా చాలా మంచిది అండ్ హార్ట్ హెల్త్ కూడా ఇది చాలా మంచిది అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ అయితే మనము బిల్లగన్నేరు గురించి చూద్దాము. ఇదైతే బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది అండ్ క్యాన్సర్ని తగ్గించడానికి కూడా ఇది యూజ్ చేస్తారనమాట. సో డయాబెటీస్ కూడా ఈ బిల్లగన్నేరు అనేది చాలా యూస్ఫుల్. నెక్స్ట్ అయితే రణపాల. రణపాల ఆల్మోస్ట్ అందరి ఇంట్లోనే ఉంటుంది. సో ఇది జాండీస్ని తగ్గించడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇది యూజ్ చేయడం వల్ల తగ్గుతుందన్నమాట. ఇదైతే చాలా యూస్ఫుల్ రణపాల వచ్చేసి. మీరు కూడా ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడైతే మనం ఈ తిప్పతీగ గురించి అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. ఇదైతే ఇమ్యూన్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది అండ్ మన ఇమ్యూనిటీని అయితే బూస్ట్ చేస్తుంది అనమాట. అండ్ మన ఇన్ ఏదైనా ఇన్ఫెక్షన్స్ నుంచి ఫాస్ట్ రికవరీకి అయితే తిప్పతీగ చాలా యూస్ఫుల్. నెక్స్ట్ అయితే గలిజేర్ అనమాట. సో ఈ గలిజేర్ అనేది మనకి పెయిన్ రిలీఫ్స్ కోసం చాలా యూస్ఫుల్. నెక్స్ట్ అయితే కిడ్నీ హెల్త్కి చాలా మంచిది అండ్ కిడ్నీ స్టోన్స్ని తగ్గిస్తుంది. కాన్స్టిపేషన్ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ జాయింట్ పెయిన్స్ని కూడా తగ్గిస్తుంది అనమాట గలిజేరు. నెక్స్ట్ అయితే లెమన్ గ్రాస్, నిమ్మగడ్డి. ఇది మనందరికీ తెలిసిందే. సో దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఒక యాంటీ ఆక్సిడెంట్లా పనికొస్తుంది అండ్ స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. దీనివల్ల కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది అనమాట నిమ్మగడ్డి వల్ల. సో ఇది చాలా యూస్ఫుల్.
ఇప్పుడైతే మనము కదమ పుష్పం గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఈ మొక్క అయితే చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి. మనము ఇది ఈ పుష్పాన్ని అమ్మవారికి ఇష్టమని కూడా చెప్తాము. అయితే ఈ ట్రీ యొక్క లీవ్స్ యూజ్ చేసి మనము ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు వాటిని తగ్గించడానికి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ స్టమక్ ఇష్యూస్ అన్నిటికీ కూడా వీటి ఫ్రూట్స్ని అయితే యూజ్ చేస్తామన్నమాట. సో మనము దేవుడికి పెట్టడమే కాదు, ఈ కదమ పుష్పాల్లో చాలా మెడిసినల్ యూజెస్ అయితే ఉన్నాయన్నమాట. మనం నెక్స్ట్ అయితే వచ్చేసి పారిజాతం గురించి చూద్దాము. పారిజాతం గురించి అందరికీ తెలిసిందే. ఇది మనం యాక్చువల్గా దేవుడికి అయితే పెడతాము కదా ఇష్టమని. సో ఈ పారిజాతం కూడా కాఫ్ని తగ్గిస్తుంది, డ్రై కాఫ్ని, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది అనమాట, ఇమ్యూనిటీని. అండ్ చాలా టైప్స్ ఆఫ్ ఫీవర్స్ని కూడా పారిజాతం అనేది తగ్గిస్తుంది. ఇది మన వేదాస్లో కూడా దీని గురించి అయితే మన పురాణాల్లో కూడా ఉన్నాయి. సో ఇవన్నమాట ఈరోజు వీడియో. ఇదన్నమాట మన ఇవాళ వీడియో. యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ ప్లాన్స్ గురించి అయితే నేను చెప్పాను అనమాట. సో మీరైతే ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎందాక చూసారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ గ్రోత్కి అయితే ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్.